ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కాం రోజుకో కొత్త మలుపు తిరుగుతున్న ఈ కేసు రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుంది. వైసీపీకి చెందిన పలువురు నేతలు ఇప్పటికే ఈ కుంభకోణంలో ఇరుక్కొని జైలు పాలయ్యారు. కానీ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్న వ్యక్తి ఈ కేసులో A34గా ఉన్న వెంకటేష్ నాయుడు. సిట్ స్వాధీనం చేసుకున్న ఆయన ఫోన్ నుంచి వెలికి తీసిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల ప్రముఖ నేతలతో దిగిన ఫోటోలు బయటికి రావడంతో లిక్కర్ స్కామ్లో పాత్రధారులు మీరంటే మీరంటూ ప్రధాన పార్టీలన్నీ పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్తో ఉన్న ఫోటోలు బహిర్గతం కావడంతో వైసీపీ అటాక్ మోడ్లోకి దూసుకెళ్లింది. చంద్రబాబు ప్రోత్సాహంతోనే ఈ స్కామ్ జరిగిందంటూ ఆరోపణలు చేస్తుంది. అయితే ఈ ఆరోపణలతో ఎంత నిజముందనేది పక్కన పెడితే వెంకటేష్ నాయుడు ఫోటోలు మాత్రం ప్రధాన పార్టీలన్నిటికీ షాక్ ఇచ్చాయి. ఎంతలా అంటే చంద్రబాబు సైతం మంత్రివర్గ సమావేశంలో ఇలాంటి వారితో ఫోటోలు దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని తన సహచర మంత్రులకు సూచించేంతలా షాక్ ఇచ్చాయి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో సహా చాలామంది మంత్రులు, నేతలతో వెంకటేష్ నాయుడు ఫోటోలు దిగారు. అదే సమయంలో తెలంగాణలో అప్పటి అధికార పార్టీ BRS నాయకులతోనూ సన్నిహిత సంబంధాలు నెరిపినట్టు బయటపడింది. డబ్బు కట్టలు లెక్కబెడుతున్న వీడియో వెలుగులోకి రాగానే ఇంకా ఎక్కువ ఫోటోలు పబ్లిక్ అయ్యాయి. రెండు రాష్ట్రాల ముఖ్య నేతలందరితో ఆయన ఫోటోలు ఉండటంతో వెంకటేష్ నాయుడు అసలు ఏం చేస్తుంటాడు, ఆయన ఎవరికి దగ్గర అనే ప్రశ్నలు మొదలయ్యాయి. కానీ ఈ ఎపిసోడ్ మొత్తంలో ఒకరు మాత్రం సేఫ్, ఆయనే AP deputy CM Pawan Kalyan. గత 10 ఏళ్లుగా రాజకీయాల్లో కీలకంగా ఉన్న పవన్ వద్దకు వెంకటేష్ నాయుడు వెళ్ళకపోవడం ఆసక్తికరం. లేక పవన్ ఆయన ఎవరో ముందే తెలుసుకొని అపాయింట్మెంట్ ఇవ్వలేదా అన్నదే ఇక్కడ ప్రశ్నగా మిగిలింది. సాధారణంగా పెద్ద నేతల దగ్గరికి చాలామంది వచ్చి కలుస్తుంటారు, ఫోటోలు దిగుతుంటారు. కానీ పవన్ను మాత్రం ఈ నిందితుడిని కలవకపోవటం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తుంది. ఒకవేళ పవన్తో కూడా ఆయన ఫోటో ఉంటే వైసీపీ దాన్ని మరింత అస్త్రంగా వాడుకునేదేమో. కానీ పవన్ ఈసారి ప్రత్యర్థులకు ఆ ఛాన్స్ ఇవ్వలేదన్నమాట.